హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. ఈరోజు సేమియా upma అండి చేస్తున్నాను. సేమియాని లైట్గా వేయించుకొని పక్క పెట్టుకున్నాను. ఆయిల్లో వేయించుకున్నాను. పచ్చిమిర్చీలు, పోపు దినుసులతో సహా సేమియాను వేయించుకొని పక్కకు పెట్టుకున్నాను. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నాండి. రెండు గ్లాసులు కొంచెం తక్కువనే పోసుకున్నాను. వాటర్ మరుగుతుండగా ఇవి సేమియా వేసుకోవాలండి. పిల్లలు రోజు ఒకటేనా variety కావాలని అడుగుతున్నారు అనమాట. అందుకే ఈరోజు సేమియా upma చేస్తున్నానండి. నీళ్ళు మరుగుతున్నాయి కదండి, ఇప్పుడు సేమియా వేసుకోవాలి. కొంచెం ఉడకాలండి. అయిందండి, సేమియా upma రెడీ అయింది చూడండి. కరివేపాకులో ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి, కంటికి కూడా మంచిది కదా అని నేనైతే ఎక్కువ వేసుకున్నాను. దీనికి కాంబినేషను పెరుగు బాగుంటుందండి. మీగడ పెరుగు వేస్తే టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే కొంచెం ఆయిల్ వేసుకుంటాం కదా మనము, అది అంత తిన్న ఫీలింగ్ ఉండదండి. పెరుగుతోటి తింటే బాగుంటుంది. అంతే అండి. లేదా పచ్చడి కూడా కొంచెం వేసుకోవచ్చండి, అది మన ఇష్టం అండి. వేడి చేసినప్పుడు మాత్రము పెరుగుతో తింటే చాలా బాగుంటుంది, మంచిది కూడా. ఉప్మాలో కూడా ఏ ఉప్మానైనా కొంచెం లైట్గా పెరుగు వేసుకుంటే చలవ చేస్తుందండి. లేదా చట్నీతో తినవచ్చు, లేదా కర్రీస్ కూడా వాడుకోవచ్చు.